డిప్యూటీ సీఎం జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ అడుగుజాడల్లో నడుస్తూ ఏలూరులో జనసేన పార్టీ అభివృద్ధికి నిత్యం పోరాట యోధుళ్లా శ్రమించి పార్టీ ఎదుగుదలకు కృషి చేసిన ఉమ్మడి జనసేన పార్టీ ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు యాభై నాలుగవ పుట్టినరోజు సందర్భంగా పార్టీ నాయకులు, కార్యకర్తలు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఎనిమిదో డివిజన్ పరిధిలోని కత్తేపు వీధిలో ఉన్న శివయ్య గుడి రామమందిరంలో రెడ్డి అప్పలనాయుడు పేరు మీద ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. జిల్లా సంయుక్త కార్యదర్శి ఓబిలిశెట్టి శ్రవణ్ కుమార్ గుప్తా ఆధ్వర్యంలో పారిశుధ్య కార్మికులకు చీరల పంపిణీ, ఇరవై ఐదో డివిజన్ శనివారపేటలో ఉన్న ఇందిరా కాలనీ ఎంపీపీ స్కూల్లో పార్టీ రాష్ట్ర చేనేత కార్యదర్శి దోనేపూడి లోవరాజు ఆధ్వర్యంలో నూట యాభై మంది స్కూల్ పిల్లలకు భోజనం పేట్లు పంపిణీ చేశారు. ఆరో డివిజన్ పరిధిలో ఉన్న ప్రేమాలయం వృద్ధుల ఆశ్రమంలో Eluru city wide Mahesh Babu fan secretary Manikanta ఆధ్వర్యంలో వృద్ధులకు మధ్యాహ్న భోజనం అందజేశారు. పార్టీ కార్యాలయంలో పుట్టినరోజు కేక్ కట్ చేసి రెడ్డి అప్పలనాయుడుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పార్టీ నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీనరేష్ మాట్లాడుతూ రెడ్డి అప్పలనాయుడికి ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా కార్యదర్శి కస్తూరి సాయి తేజస్విని, నాయకులు రెడ్డి గౌరీశంకర్, వేరంకి పండు, ఎట్రించి ధర్మేంద్ర, బొత్స మధు, జనసేన రవి, బోండా రామునాయుడు, దోసపర్తి రాజు, బుద్ధా నాగేశ్వరరావు, గొడవర్తి నవీన్, వేముల బాలు, షేక్ కరీం, అచ్యుత్, ఎండి ప్రసాద్, నందివాడ వెంకటరమణ, వాసా సాయి, కొనికి మహేష్, కొప్పిశెట్టి సుబ్బు, పేరిశెట్టి నాగేశ్వరరావు, అడపా భాను, టీడీపీ నాయకులు మట్టా రంజిత్, లంకపల్లి మాణిక్యాలరావు, సోమిశెట్టి రామ్మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా ప్రియతమ నాయకులు ఏలూరు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు గారి జన్మదినం సందర్భంగా ఏలూరు నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించాం. అందులో భాగంగా తొలుత ఓబిలిశెట్టి శ్రావణ్ కుమార్ గారు జిల్లా సంయుక్త కార్యదర్శి వారి ఇంటి దగ్గర పారిశుద్ధ కార్మికులకు చీరల పంపిణీ కార్యక్రమం చేశారు. అలాగే ఆ తర్వాత ఇరవై ఐదో డివిజన్లో దోనెపూడి లోవరాజు గారు రాష్ట్ర కార్యదర్శి దోనెపూడి లోవరాజు గారి డివిజన్లో స్కూల్ పిల్లలకి భోజనం కంచ ప్లేట్లు పంచడం జరిగింది. అలాగే అనంతరం పార్టీ కార్యాలయంలో నాయుడు గారు ఉప ఆయన పుట్టినరోజు సందర్భంగా మేము కేక్ కటింగ్ నిర్వహించాం. ఈరోజు ఈ కార్యక్రమం అంతా కూడా ప్రజలకి ఏ విధంగా ఉపయోగపడతాయో అన్ని విధాలుగా ఉపయోగపడే విధంగా రెడ్డి అప్పలనాయుడు గారి పుట్టినరోజు సెలబ్రేషన్స్ అన్ని నిర్వహించడం జరిగింది. ఆయన నిండు నూరేళ్ళు అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని చెప్పేసి మేము అందరం కూడా కోరుకుంటున్నాం.
నమస్తే అండి, నా పేరు డి లోవరాజు, నేను రాష్ట్ర చేనేత కార్యదర్శిని. ఈరోజు రెడ్డి అప్పలనాయుడు పుట్టినరోజు సందర్భంగా స్థానిక శనివారపుపేట ఇరవై ఐదో డివిజన్లో రెడ్డి అప్పలనాయుడు గారి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. దీనికి మా స్థానికులందరూ కలిసి చాలా ఘనంగా చేయాల్సి వస్తుంది. అది ఎంపీపీ స్కూల్ శనివారపేటలో అందరికీ ప్లేట్లు, స్కూల్ పిల్లలకి ప్లేట్లు పంపిణీ జరిగింది, నూట ముప్పై మంది పిల్లలకి. అలాగే రెడ్డి అప్పలనాయుడు గారి పుట్టినరోజు ఇలాగే ఘనంగా జరుపుకోవాలని ఎన్నో పుట్టినరోజులు మేము కోరుకుంటున్నాం సార్. Thank you రెడ్డి అప్పలనాయుడు గారు.
జననేత, పిలిస్తే పలికే వ్యక్తి మా ఏలూరు ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు శనివారపేటలో లావరాజు గారు అలాగే ఇక్కడ ఇరవై ఐదు డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో స్కూల్ పిల్లలకు అన్నం ప్లేట్లు పంచడం జరిగింది. అట్లాగే వివిధ ఆశ్రమాల్లో కూడా వాళ్ళు ఆయన పుట్టినరోజు సందర్భంగా భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం. హ్యాపీ బర్త్డే రెడ్డి అప్పలనాయుడు గారు.
ఈరోజు ఒక ముఖ్యమైన రోజు. ఎందుకు అంటే రెడ్డి అప్పలనాయుడు గారు మా జనసేన ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు గారు బర్త్డే అన్నమాట. అయితే ఆయన ఈ వరదల కారణంగా పుట్టినరోజు చేసుకోను నేను అని చెప్పారు. నిరాడంబరంగా ఉండాలి, నాకు అలా ఇష్టం అని చెప్పి నిన్న మెసేజ్ పెట్టారు. కానీ మేము చేయకుండా ఉండడానికి ఇష్టపడలా. సో ఇక్కడ అందరికీ ఇరవై ఐదో డివిజన్ జనసేన తరపున చిన్నపిల్లలకి ఇందిరా కాలనీ స్కూల్, గవర్నమెంట్ స్కూలులో ప్లేట్స్, బిస్కెట్స్ అవి పంచడం జరిగింది. జై జనసేన. రెడ్డి అప్పలనాయుడు గారికి హ్యాపీ బర్త్డే.
నా పేరు తేజస్వి. ఈరోజు మా ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ శనివారపేటలో ఉన్న ఇరవై ఐదో డివిజన్లో మా లోవరాజ్ అన్నయ్య గారు ఘనంగా ఆయన పుట్టినరోజు వేడుకలు సెలబ్రేషన్ చేస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకోము, విజయవాడలో ఇట్లా ఉండడం వలన చేసుకోనని చెప్పారు. కానీ లోవరాజ్ అన్నయ్య ముందుకొచ్చి అందరం చేసుకుందామని చెప్పి ఒక మాట చెప్పగానే మాకు చాలా సంతోషం అనిపించింది. ఇలాంటి పుట్టినరోజులు ఆయన మరెన్నో జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ రెడ్డి అప్పలనాయుడు గారికి many more happy returns of the day.